హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి ఈ వీడియోలో IRCTC website లో మనమే ఓన్ గా ట్రైన్ టికెట్ ని ఎలా బుక్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చెప్పబోతున్నాను. సో దీనికోసం మొదటగా గూగుల్లో IRCTC అని టైప్ చేసి సైట్ ఓపెన్ చేయాలి. ఇందులో ఫస్ట్ కాలం లో మీరు ట్రైన్ ఎక్కవలసిన ప్లేస్ ని ఇక్కడ టైప్ చేస్తే ఆటోమేటిక్ గా మీ విలేజ్ నేమ్ వచ్చేస్తుంది. సో సెలెక్ట్ చేశాక నెక్స్ట్ పక్కనే మీరు ప్రయాణించే డేట్ ని సెలెక్ట్ చేయండి. తర్వాత కింద మీరు వెళ్ళవలసిన విలేజ్ నేమ్ టైప్ చేస్తే అది కూడా ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. సో వన్స్ సెలెక్ట్ చేసుకున్నాక కింద సెర్చ్ ని సెలెక్ట్ చేయండి. ఇందులో డిఫాల్ట్ గా మనకు లోడ్ అయి కనిపించదు. ఒకసారి అన్నిటికీ రీలోడ్ చేస్తే మళ్ళీ ఫ్రెష్ గా కనిపిస్తాయి. సో అలా వన్స్ రిఫ్రెష్ చేశాక ఇక్కడ మీరు ట్రావెల్ చేసే ట్రైన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్లీపర్ లో ఖాళీగా ఉన్న సీట్స్ ఇక్కడ అవైలబుల్ అని చూపిస్తుంది. వన్స్ క్లిక్ చేసి బుక్ now select చేయండి. ఇప్పుడు మీ IRCTC login అడుగుతుంది. ఎంటర్ చేసి సైన్ ఇన్ అవ్వండి. ఇప్పుడు కింద ట్రావెల్ చేసే వారి డీటెయిల్స్ అడుగుతుంది. ఇందులో మీ నేమ్ మరియు ఏజ్ మరియు జెండర్ ని సెలెక్ట్ చేయండి. ఒకవేళ ఒకరికంటే ఎక్కువ మంది ఉంటే యాడ్ ప్యాసింజర్ సెలెక్ట్ చేయండి. లేకుంటే జస్ట్ కిందికి స్క్రోల్ చేసి ఇక్కడ ఒకసారి మీ కాంటాక్ట్ డీటెయిల్స్ చెక్ చేసుకున్నాక మీకు ట్రావెల్ ఇన్సూరెన్స్ కావాలంటే ఎస్ లేదా నో ని సెలెక్ట్ చేయండి. చివరగా పేమెంట్ మోడ్ ని సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ చేయండి. ఇక్కడ మీకు మీరు పే చేయవలసిన ఫైనల్ అమౌంట్ చూపిస్తుంది. ఓసారి చెక్ చేసుకొని కింద క్యాప్చా ఎంటర్ చేసి కంటిన్యూ చేయండి. తర్వాత ఇక్కడ పే అండ్ బుక్ ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ యూపీఐ ద్వారా పే చేయాలంటే వేరే ఫోన్ తో స్కాన్ చేసి పే చేసుకోవచ్చు. సో వన్స్ పేమెంట్ అవ్వగానే మనం బుక్ చేసుకున్న డేట్ కి ట్రైన్ రిజర్వేషన్ సక్సెస్ఫుల్ గా బుక్ అయినట్టు చూపించి ట్రైన్ బోగితో పాటు సీట్ నంబర్ కూడా చూపిస్తుంది. ఇక్కడ మీకు కావాలంటే ఈ టికెట్ ని డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్.